అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నేటి నా అంశం పడుకునే సమయంలో ఎటువైపు తిరిగి పడుకోవాలి, కరెక్ట్ స్లీపింగ్ పొజిషన్ ఏందనే విషయం మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మెడికల్ సైన్స్ ఏం చెప్తుందంటే, గుండె మన ఎడమ వైపు ఉంటుంది. మనం పడుకునేటప్పుడు కుడివైపు తిరిగి పడుకుంటే మన గుండె అనేది పైన టాప్లో ఉంటుంది. ఎప్పుడైతే మన గుండె టాప్లో పైన ఉంటుందో బ్లడ్ పంపింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. అంటే రక్త ప్రసరణ చాలా ఈజీగా ఉంటుంది. అంటే మనం కుడివైపు తిరిగి పడుకోవడం వల్ల మన గుండె పైన ఉంటుంది. దీనివల్ల బ్లడ్ పంపింగ్ చాలా ఈజీగా ఉంటుంది. దీని ద్వారా పూర్తి శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్, రక్త ప్రసరణ చాలా సులువుగా ఉంటుంది. అంటే మనం పడుకునేటప్పుడు ఎలా పడుకోవాలంటే కుడివైపు తిరిగి పడుకోవాలి. ఇది ప్రస్తుత మెడికల్ సైన్స్ చెప్తుంది ఈ విషయాన్ని. ఉదాహరణ మనం చూస్తే ఫస్ట్ ఫ్లోర్కి వాటర్ పంపించాలంటే, అంటే మనం కింద నుంచి మోటార్ పంప్ చేస్తే పైకి పోతాయి. అంటే పైకి ఎక్కేటప్పుడు చాలా కష్టంగా వాటర్ పైకి ఎక్కుతాయి. అదే పైన మోటార్ ఉండి కిందకి వాటర్ రావాలంటే చాలా ఈజీగా వస్తాయి. అదేవిధంగా ఎప్పుడైతే మనం కుడివైపు తిరిగి పడుకుంటామో మన గుండె అనేది టాప్ పైన పొజిషన్లో ఉంటుంది. దాని ద్వారా బ్లడ్ సర్క్యులేషన్ చాలా ఈజీగా ఉంటుంది. గుండె బ్లడ్ని పంప్ చేయడం చాలా ఈజీగా జరుగుతుంది. కాబట్టి మనం పడుకునేటప్పుడు కుడివైపు తిరిగి కుడివైపు పడుకోవాలి. మెడికల్ సైన్స్ ప్రస్తుతం ఈ విషయాన్ని తెలియజేస్తుంది. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు 1400 సంవత్సరాల ముందే ఎలా పడుకోవాలో మనకు నేర్పించారు. సహీ బుఖారీ హదీస్ నంబర్ 247, బరా ఇబ్నె ఆజిబ్ వారి ఉల్లేఖనం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మీరు ఎప్పుడైతే నిద్రపోవాలనుకుంటారో వజూ చేసుకోండి, కుడివైపు తిరిగి పడుకోండి అని ప్రవక్త వారు తెలియజేశారు. అదేవిధంగా మరో హదీస్ పరిశీలిస్తే సహీ బుఖారీ హదీస్ నంబర్ 6314, హుజైఫా బిన్ యమాన్ వారి ఉల్లేఖనం, ప్రవక్త వారు రాత్రి పడుకునే ముందు తన కుడి చేతిని తల కింద పెట్టుకొని కుడివైపు తిరిగి పడుకునేవాళ్ళు. అంటే ప్రవక్త వారు రాత్రి పడుకునే ముందు తల కింద చేయి పెట్టుకొని కుడివైపు తిరిగి పడుకునేవారు. చూసాంగా సోదరులారా, ఎలా పడుకోవాలో ప్రవక్త వారు 1400 సంవత్సరాల ముందే మానవాళికి నేర్పించారు. కాబట్టి ఇస్లాం వెలుగులో జీవితం గడపండి, ఆరోగ్యంగా జీవించండి. అల్లా మనందరికీ ప్రవక్త వారి సాంప్రదాయాల వెలుగులో జీవితాన్ని గడిపే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.